Hi friends, welcome to my channel Ramu Usha vlogs. ఈరోజు అయితే నేను చూడండి ఏం ఉల్లిపాయలు కోస్తుంది ఏంది అనుకుంటుర్రా అక్క, ఉల్లిగడ్డలు అయితే కోస్తున్నా. దేనికి అనుకుంటుర్రా? నేనైతే హెయిర్కి పెట్టుకోవడానికి. నా జుట్టు అయితే బాగా అయితే ఊడుతుంది, నేను జుట్టుకు పెడదామని అయితే ఉల్లిగడ్డలు కోస్తున్నా. ఇక్కడైతే మిక్సీ గిన్నెలు అయితే తీసుకున్నా. మిక్సీ పట్టుకొని మొత్తం అయితే దాని జ్యూసే పెట్టుకునేది, అదంతా పెట్టుకోవద్దు, మళ్ళీ వైట్ వైట్ అవుతుంది. దాని జ్యూస్ అయితే పెట్టుకుంటున్నా. మొత్తం అయితే జల్లెట్లు వేసుకొని జ్యూస్ అయితే తీసి మళ్ళీ అదైతే ఒక బాటిల్లో అయితే వేసేసుకొని నేను హెయిర్కి అయితే మంచిగా అయితే మసాజ్ చేయాలా. మసాజ్ చేసినాక ఫ్రెండ్స్ ఇదైతే మినిమం 1 అవర్ 2 అవర్, 1 గంట 2 గంటలు అయితే ఉండాలి. మంచిగా అయితే జ్యూస్ అయితే తీసుకోవాలి. నేనైతే ఇట్లా స్ప్రే బాటిల్ లెక్క ఉంటుంది కదా, నేనైతే దాంట్లో పెట్టి నా హెయిర్కి అయితే మొత్తం స్ప్రే లెక్క కొట్టిన ఉంటుంది. కళ్ళు మంటూ ఉంటాయి, కష్టమైనకే సుఖం అన్నట్టు ఈరోజు కళ్ళు మంట పుడుతున్నాయి, రేపు హెయిర్ అయితే. ఇదైతే నేనైతే 3 వారాల నుంచి అయితే ట్రై చేసిన. ఇదైతే నాలుగోసారి మీకు చూపించటం. నాలుగోసారి పెట్టినాక నా హెయిర్ మొత్తం మంచిగా లాంగ్ అయినాకే, నా జుట్టు పొడుగు అయినాకే నేను మీకు చూపిస్తున్నా. జుట్టు పొడుగ్గాటం కాదు ఫ్రెండ్స్, నాది కొంచెం రెడ్ రెడ్ కూడా ఉంటుండే. ఇప్పుడైతే మంచిగా అయితే బ్లాక్ అయిపోయింది, నల్లగా అయితే మంచిగా అయింది, నల్లగా మందంగా అయితే బాగుంది. ఇట్లయితే పెట్టుకుంటా. కానీ కళ్ళు అయితే ఎట్లా మంట పుడతాయి అంటే మిట్ట మధ్యాహ్నం సుక్కలు కానీ రావాలంటే ఇట్లా పెట్టుకోవాలా. సుక్కలు దెబ్బకైతే సుక్కలు అయితే కానొస్తాయి, ఏడవాళ్ళ ఫ్రెండ్స్. ఇదైతే పెట్టుకొని కొంచెం సేపు పెట్టుకున్నాక కొంచెం ఆరినాకైతే ఏం కళ్ళు మంటలు ఉండవు. స్మెల్ వస్తుంది అంటుర్రా, ఉల్లిగడ్డ స్మెల్ అయితే ఏం రాదు. ఒక 2 షాంపూలు అయితే పెట్టుకొని మంచిగా స్నానం అయితే చేస్తే ఏం రాదు. నా జుట్టు అయితే ఇంత లేకుండే, ఫస్ట్ కొంచెం కొంచెం అయితే ఉంటుండే, ఇప్పుడైతే చాలా మంచిగా ఉంది. నా లెక్క అందరూ అయితే పూసుకోవాలనేసి నేనైతే ఈ వీడియో పెడుతున్నా, హెల్ప్ అవుతుంది అనుకొని. మీకు ఈ ఉల్లిగడ్డ టిప్ తెలిస్తే అవసరం లేదు చూడమాకండి, తెలియని వాళ్ళు అయితే యూజ్ చేయండి. మొత్తం అయితే బ్యాక్ సైడ్ మొత్తం మనం చెట్లకు నీళ్ళు అయితే ఆకులకైతే కొడితే చెట్లకి ఆకు కాయలు అయితే కాయవు కదా, ఇది కూడా అంతే, మనం మొదలుకు నీళ్ళు పోసినట్టే. మనం మొదలుకు పోస్తేనే కదా పైన ఆకులు కాయాలన్నా కాయలు కాయాలన్నా. ఇది కూడా అంతే ఫ్రెండ్స్. ఇట్లనే మనమైతే మొత్తం మాడకైతే పెట్టాలా, మొత్తం బుర్రకైతే మంచిగా చేయాలి. మసాజ్ లెక్క చేస్తేనే ఈ హెయిర్ అనేది లాంగ్ అవుతుంది. మీరు ఇట్లా దీనికి పెట్టవసరం లేదా అనుకుంటురా, ఇంకా మిగిలితే దీనికి కూడా పెట్టుకోవచ్చు. మొత్తం అయితే ఇట్లా వాటర్ వాటర్ అవుతుంది హెయిర్. ఇదంతా అయితే చేసి మంచిగా అదైతే ఆరిపోవాలా. మంచిగా గట్టి ముడేసుకుంటే మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. గంటన్నర 2 గంటలు చాలు. టైం లేని వాళ్ళు గంట పెట్టుకున్నా చాలు. వారానికి ఒక్కసారి పెట్టుకుంటే చాలు. నేనైతే 2 వారాలకు ఒకసారి పెట్టినా అంత ఇంట్రెస్ట్ చూపిలే. ఇంట్రెస్ట్ చూపిపోతేనే నా హెయిర్ ఇంత లాంగ్ అయింది, ఇంట్రెస్ట్ చూపిస్తే ఇంకెట్లా ఉంటుంది అనేసి నేను ఈ వీడియో అయితే మీ ముందుకైతే తీసుకొచ్చిన.
చూడు, కామెంట్ అయితే పెట్టండి. నేను చూడండి ఏడుచుకుంటా మరీ పెట్టుకుంటున్నా. మా చెల్లి అయితే పెడుతుంది. ఇంకా మొత్తం అయితే పోలేదు అనేసి ఇంకా ఒకరితో పెట్టించుకోండి, మంచిగా ఉంటుంది. మనకు మనం పెట్టుకుంటే కాకుండా మనకు మనమైతే కళ్ళు అయితే మంట పుడతాయి. ఇంకో ఎవరితోనో ఒకరితోనైతే పెట్టించుకోండి, మంచిగా అయితే అవుతుంది. ఇట్లా హెయిర్ అయితే మొత్తం పెట్టినాకైతే నేనైతే కోమ్తోనైతే మంచిగా అయితే మొత్తం అయితే ఇట్లా దుమ్ముకొని అయితే ముడేసుకుంటే మంచిగా నీట్గా అయితే ఉంటుంది. చిక్కులు అయితే పడవు. లేకపోతే మనం హెయిర్ వాష్ చేసినప్పుడు అయితే చాలా చిక్కులు అయితే పడతాయి. చూడండి, ఇక్కడైతే నా హెయిర్ అయితే ఎట్లా అయిందో. ఏమన్నా వీడియోస్ నేను పాత వీడియోస్ ఏదన్నా మీకు సెండ్ చేస్తాను. అల్ల అయితే నా హెయిర్ అయితే తక్కువ ఉంది, ఇక్కడైతే మంచిగా అవుతుంది, మంచిగా అయితే పెరిగింది. ఈ టిప్ అయితే మా చెల్లె వాళ్ళు కూడా యూజ్ చేస్తారు. నా హెయిర్ అయితే వాళ్ళు చూసేసి మనకు సుండ్ర అయితే అస్సలకి డాండ్రఫ్ అయితే ఉండదు ఫ్రెండ్స్. ఇది పెట్టుకుంటే ఈ మంటకైతే డాండ్రఫ్ అయితే మొత్తం అయితే లేచి వస్తుంది. ఈ మంట కదా, ఉల్లిగడ్డ ఎట్లయినా మంట ఉంటుంది కదా, దానివల్ల డాండ్రఫ్ అయితే మొత్తం అయితే వస్తుంది, డాండ్రఫ్ అయితే ఉండదు. చూడండి, ఇట్లా అయితే చేయాలా, మొత్తం ఇట్లా మసాజ్ లెక్క చేస్తే అయిపోతుంది. అయిపోయింది ఫ్రెండ్స్, నేనైతే పెట్టుకోవటం అయిపోయింది. పై పైన చూడండి, ఇలా కొంచెం అయితే మిగిలింది అనేసి నేనైతే రుద్దుకుంటున్నా. ఇదైతే స్ప్రైట్ అయితే తాగుతున్నా, మంట పుడుతుంది, కూల్ కూల్ కూల్. చూడండి ఫ్రెండ్స్, పైనుంచి ఎండ, ఇక్కడ ఉల్లిగడ్డ రసం మొత్తం నా ఫేస్ చూడండి, నేను చూడండి. నేనైతే ఇక్కడైతే స్ప్రైట్ అయితే తాగేసిన. చూడండి, ఈ రోజు అయితే సాటర్డే, నేను దీపం కూడా ముట్టిస్తా అనేసి హెయిర్ వాష్ అయితే చేసుకున్నా. చూడండి ఫ్రెండ్స్, నా హెయిర్ అయితే ఎట్లుందో కామెంట్ అయితే పెట్టండి. ఇప్పుడైతే ఇంక ఇది పచ్చి మీదనే ఉంది, మీకు ఆరినాక ఒకసారి అయితే చూపిస్తా. ఇంకో ఎట్లుంది ఫ్రెండ్స్, ఉల్లిగడ్డ రసం అదేమంటారు పొడి ఏమైతే లేదు, ఓన్లీ రసం రసమే పూసుకోవాలా. ఇట్లా వైట్ వైట్ అది ఏమైతే లేదు. ఈరోజు సాటర్డే బ్లాగ్ కాబట్టి సాటర్డే అయితే నేనైతే మార్కెట్కి అయితే వెళ్ళొచ్చేసిన. చూడండి, ఇక్కడైతే కొత్తిమీర పుదీనా ఇవన్నీ అయితే పెట్టుకుంటున్నా. డబ్బాలలో అయితే కట్ చేసి అయితే మొత్తం అయితే కట్ చేసి డబ్బాలలో పెట్టుకుంటా ఫ్రెండ్స్. అట్లయితే చాలా సేఫ్టీ అనిపిస్తుంది, మంచిగా ఉంటాయి, తొందరగా ఖరాబ్ కావు. ఈ పాలకూర ఇవన్నీ అయితే ఒక కవర్లో వేసి పెట్టుకుంటా. మీరు ఇప్పుడు ఏంటంటే ఎండాకాలం కాబట్టి జల్దీ అయితే ఖరాబ్ అయితే నేనైతే ఇట్లా తెస్తా, వారానికి సరిపడ తెస్తా నేనైతే కూరగాయలు. ఇక్కడైతే ఫ్రిడ్జ్లో అయితే చదురుకుంటున్నా. ఎండాకాలం ఒక్కటే ఫ్రిడ్జ్ గుర్తొస్తుంది, తర్వాతకి అంతేం గుర్తుకు రాదు. నా హెయిర్ అయితే గమనించండి మీరు ఎట్లుందో. నేనైతే హెయిర్ జడ కూడా అయితే ఏమి వేసుకోలేదు. ఇక్కడైతే కూరగాయలు అయితే తెచ్చిన చూడండి, ఉల్లాకు, పాలకూర, చుక్కకూర, కరివేపాకు, పుదీనా, ఇంకా టమాటా ఇవన్నీ అయితే తెచ్చిన. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ములక్కాయలు చూడండి, 30 రూపీస్కి 2 అయితే వచ్చినాయి. ములక్కాయల సీజన్ కాబట్టి మస్తు అయితే ములక్కాయలు అయితే టేస్ట్ కూడా బాగున్నాయి. బీరకాయలు, గోకరకాయలు, ఉల్లిగడ్డ, క్యారెట్లు, మిర్చి అయితే 10 రూపీస్. నిమ్మకాయలు కూడా తెచ్చుకున్నా నేను. ప్రతి సాటర్డే అయితే నిమ్మకాయలు అయితే కంపల్సరీ తెస్తా. నిమ్మకాయ నీళ్ళు చేయాలన్నా ప్రతి ఒక్కదానికైతే యూస్ పడతాయి. బయట కొంటే 5 రూపీస్కి ఒకటి ఫ్రెండ్స్. ఇట్లయితే మనకి తక్కువకి వస్తాయి మార్కెట్ రోజు. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే 2 వారాలకు ఒకసారి అయితే తెచ్చుకుంటా.
టమాటాలు అయితే 3 కేజీలు చూడండి ఫ్రెండ్స్. ఇంతే నా వీడియో. మా పిల్లలు అయితే ట్యూషన్కి అయితే వెళ్ళారు. ట్యూషన్కి వెళ్ళి వచ్చే కల్లా అయితే ఈ మార్కెట్కి అయితే వెళ్ళొచ్చిన. మార్కెట్కి వెళ్ళొచ్చిన హెయిర్ వాష్ మొత్తం అయితే అన్నీ అయిపోయినాయి. పిల్లలు అయితే ట్యూషన్కి అయితే వెళ్ళారు. వాళ్ళు వచ్చే కల్లా అయితే సాటర్డే ఇవన్నీ అయితే కంప్లీట్ అయితే చేసేసిన. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ట్యూషన్కి వెళ్ళేటప్పుడు నేనైతే రాగి జావ పోస్తే వాళ్ళ ఫేసులు చూడండి.